హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు మీకు ఒకటి చూపిస్తున్నానండి. ఏంటా ఈ కవర్ అనుకుంటున్నారా? మా పాపయి నాయి ఊడిపోయిన జుట్టు మీకు చూపిస్తున్నానండి. ఈ జుట్టు మాకెందుకు, ఇదెందుకు చూపిస్తుందా అని అనుకోమాకండి. మీకు ఒక నిజం చెప్పబోతున్నాను అనమాట. ఈ జుట్టు అండి మాయి ఊడిపోయినాయి అండి. ఒక కవర్లో వేసుకొని నేను ఎంటికలు కొనుక్కునే వాళ్ళకి అమ్ముతానండి. అదైతే ఏమైందంటే మైక్ పట్టుకొని ఆడవాళ్ళు వస్తూ ఉంటారు చూడండి, ఎంటికలు కొంటాం అని. వాళ్ళనైతే అస్సలు నమ్మకండి. నేనైతే వాళ్ళకి ఈ, ఈ జుట్టు మొత్తం చూపించాను, ఈ ఊడిపోయినవి చూపిస్తే వాళ్ళైతే అండి నా జుట్టు తీసేసుకొని ఇవి ఊడిపోయినవి మార్చేశారు. మాయి నేను అప్పటికి డౌట్ వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయంగానే వాష్ కూడా చేసేసాను. కానీ కూడా జుట్టు మొత్తం మార్ మార్చేశారండి. మొత్తం కట్ అయిపోయిన పీచు సిల్క్ హెయిర్ అల్లే అయిపోయింది ఇది. ఇది ఎవరికి చూపించినా సరే ఇంకా ఎవ్వరు కూడా ఈ జుట్టు మార్చేశారు, మాకొద్దు మేము తీసుకోము అని అంటున్నారు. నేనైతే ఇలా మోసపోయాను. మీరు మీరు కూడా ఎవరైనా సరే ఇలా చూపించి మోసపోవద్దు అని చెప్పడం కోసం ఈ ఇవన్నీ మీకు చూపిస్తున్నానండి. ఇంకా వీటిని అయితే ఏం పడేయటమే నేను. ఇంకా పడేసే ముందు మీ అందరికి కూడా ఉపయోగపడిద్ది కదా, ఇలానే మీరు కూడా మోసపోతూ ఉంటారు కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. మొత్తం జుట్టు అంతా మార్చేశారండి. చిన్న చిన్నగా కట్ అయిపోయిన జుట్టల్లే మారిపోయింది. ఇలా విడదీసి చూస్తే మన అయితే పొడుగు జుట్టుగా ఉంటాయి కదా, అసలు అలా లేదు, కట్ చేసిన జుట్టల్లే మారిపోయింది. వాళ్ళంతగా మార్చేసేసారు జుట్టు మొత్తాన్ని. ఇవి కూడా అమ్ముకోవాలా అని అనుకోమాకండి. మనం మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఇవి కూడా ఏదో ఒకటి మనకి డబ్బులు ఉపయోగపడతాయి అని చెప్పేసి నేనైతే వేస్ట్గా ఇవన్నీ పడేయటం కన్నా అమ్మటం బెటర్ అని నేనైతే అమ్ముతూ ఉంటాను వాటిని. ఈ వీడియో మీకైతే యూజ్ఫుల్ అయిద్ది కాబట్టి ఆ ఇంటికి మీకు చూపించానండి. ఏమీ అనుకోవద్దు, ఎవరైనా సరే యూజ్ అయిద్ది కాబట్టి మీకు చూపిస్తున్నాను. తర్వాత అండి ఇది పిండి అండి. పిండి పులిసిపోయిన పిండి, అరటి పిండి అండి, దోశ పిండి. ఇదైతే పడైన అవసరం లేదండి. ఒక్కొక్క ఎవరైనా సరే మీ ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇలా దోశ పిండి పులిసిపోవటమో మిగిలిపోవటమో జరుగుతూ ఉండిద్ది కదా, అలా అలా మిగిలిపోయిన పిండిని అయితే పడైన అవసరం లేదండి. చక్కగా ఇలా నీళ్ళ బకెట్లో కలిపేసేసుకోండి ఆ పిండిని. తర్వాత ఇంట్లో పటికి బెల్లం ఉందన్నమాట, దేవుడికి పెట్టిన పటికి బెల్లం కూడా ఉంది, అవి కూడా అందులో వేసేసేసాను. నీళ్ళు బకెట్ చిన్న బకెట్ నిండా కలిపేసుకొని ఆ పిండి మొత్తం శుభ్రంగా కడిగేసి గిన్నెని, ఇంకా నీళ్ళు మొత్తం బకెట్ నిండా పట్టి ఆ నీళ్ళు మటుకి నేను మొక్కలకి వేస్తూ ఉంటాను. పులిసిన మజ్జిగైనా పులిసిన పిండి అయినా అవి మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ లాగా పనిచేస్తుందండి. మొక్కలు కూడా చక్కగా ఇంపుగా పెరుగుతాయి అన్నమాట.
నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. మనం ప్రతిదీ వేస్ట్ అని పడేస్తూ ఉంటామండి మెయిన్. అసలు ఏది వేస్ట్ అనేది మన ఇంట్లో అవనే అవ్వదు. ఇలా పులిసిన పిండి అయినా సరే, పులిసిన మజ్జిగ అయినా సరే మనం చక్కగా వాటిని ఇంకా ఇంకో రోజు కూడా పులయబెట్టి వాటిని నీళ్ళల్లో కలిపేసేసుకొని మంచిగా ఫర్టిలైజర్ ఇలా మొక్కలు గించుకో ఇచ్చుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ టమాటా మొక్క మట్టికి కంపోస్ట్లో పెట్టానండి. బకెట్ సగానికే వచ్చింది చూడండి. మట్టి అను కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ రెండు కలిపేసి పెట్టాను. అసలు ఎంత చక్కగా పెరుగుతుందంటే అంత చక్కగా పెరుగుతుంది. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా కంపోస్ట్ ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా. అసలు చాలా చక్కగా పెరుగుతున్నాయండి. ఇవన్నీ మొక్కలు మట్టికి మామూలు మట్టిలో పెట్టిన మొక్కలేనండి. వీటికి ఇప్పుడు ఆ టమాటా మొక్కకి గ్రోత్ చూడండి. నా దగ్గర పారిజాతం మొక్కలు, దానిమ్మ మొక్క, కనకాంబరము, కరివేపాకు మొక్క ఇవి ఉన్నాయండి ఆల్రెడీ. ఇప్పుడైతే టమాటా మొక్కలు మొలిచాయి. అవి పీకేసి కంపోస్ట్ బకెట్లో పెట్టేశాను అనమాట. అసలు చూడండి కొమ్మ కొమ్మకి కొమ్మ కొమ్మకి చక్కగా మంచిగా పూతొచ్చింది. ప్రతిదీ కాయగా మారుతుందండి. ఇంత చక్కగా ఇంత నీ ఇంత బలంగా కంపోస్ట్లో మొక్క అనేది బాగా ఇంత చక్కగా వచ్చిద్దని అయితే నాకైతే తెలీదు. కంపోస్ట్ తయారు చేస్తూనే ఉంటాను. అది వచ్చిన దాకా వెయిట్ చేసి పెట్టడం కన్నా ఇలా మట్టి వచ్చిన కం వచ్చిన కిచెన్ వేస్ట్ అప్పుడే కలిపేసి కూడా పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నదే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి మీకు ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.